Telangana మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్న పరిస్థితి మనకు తెలిసిందే. ఇక తాజాగా ఈరోజు కల్వకుంట్ల కవితని ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా కవిత ఈ నెల ఇరవై మూడు వరకు కూడా మళ్ళీ సిబిఐ కస్టడీలో ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సందర్భంగా కవిత కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. సిబిఐ తన్ని ఏం ప్రశ్నించట్లేదు, బయట బీజేపీ ఏం చెప్తుందో లోపల సిబిఐ కూడా అదే నన్ను ప్రశ్నిస్తోంది, ఇది సిబిఐ విచారణ కాదు బీజేపీ విచారణ అని కవిత చాలా ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గత రెండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది, సిబిఐ అదే చేస్తుంది. రెండు సంవత్సరాలుగా అడిగిన ప్రశ్నలే అడుగుతుంది తప్ప కొత్తదనం ఏమీ లేదు అనే అంశాన్ని కూడా కవిత ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టు నుంచి బయటకు వచ్చిన సందర్భంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక విచారణ సంస్థలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ చేతిలో నలిగిపోతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చెప్తే విచారణ సంస్థలు ఆ విధంగా నడుచుకుంటున్నాయి అనే అంశాన్ని కూడా కవిత చెప్పే ప్రయత్నం చేశారు. ఇక కవితకి కుటుంబ సభ్యులు కలుసుకునే అవకాశాన్ని కూడా కోర్టు కల్పించింది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి B R S party working president K T R కూడా కవితను నిన్న వెళ్ళి సంప్రదించారు. ఈ నేపథ్యంలో కవిత భర్త కూడా ఆయన వెంట ఉన్న పరిస్థితి కూడా మనకు తెలిసిందే. మొత్తానికి కవితకు బెయిల్ విషయంలో మాత్రం ఇంతవరకు ఎలాంటి సానుకూల వాతావరణం రాలేదు. రౌస్ అవెన్యూ కోర్టుకు వచ్చినప్పుడు మాత్రం కల్వకుంట్ల కవిత తన పరిస్థితి ఏంటి, తన విచారణ అంశాలు బయటికి వెల్లడి చేయొద్దు, కానీ తను మాత్రం జరిగిన అడిగిన ప్రశ్నలు అడుగుతున్నారు, కొత్త కోణం ఏమీ లేదు, బీజేపీ ఎలా చెప్తే విచారణ సంస్థలు అలా నడుచుకుంటేనే ఆయన ఒక ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఈరోజు కూడా ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి, తనలో ఉన్న వేదనను, ఆవేదనను, మనోవేదనను కవిత ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టులో కోర్టు నుంచి బయటకు వస్తున్న సందర్భంగా తను చేసిన సందర్భం అయితే క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.